నమస్కారం సార్, నా పేరు రవీందర్, ఆర్వీ ఛానల్ నుండి వచ్చాము.
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
సార్, ఈ భువనగిరి పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి కదా రేపు సోమవారం నాడు.
అవును సార్.
మన నాంపల్లి మండల కేంద్రంలో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి సార్? ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు మీరు అసలు?
కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటున్నాం సార్. ఈ మన ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో బంపర్ మెజారిటీతో గెలుస్తామని మేము మా ఆలోచన.
కాంగ్రెస్, బీజేపీ వీటికి గెలిచే అవకాశాలు లేవంటారా?
లేదు సార్, అవకాశం లేదు.
ఎందుకు అట్లా అనుకుంటారు?
అనుకుంటున్నాం అంటే ఇప్పుడు చేసిన మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. అందరికీ మంచుకో చెడుకో ఆదుకోవడం కానీ ఏది కానీ సార్ దగ్గర మంచిగా ఉన్నది.
నాంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటారు? 3000 ఓట్లు ఉన్నాయి కదా ప్రస్తుతానికి, అందులో ఎంత లీడింగ్ వస్తుంది అనుకుంటారు మీరు?
అవును సార్. మళ్ళా అందులో 2500 మాయే, వాళ్ళకి 500 పోతే ఎక్కువ
2500 మెజార్టీ తోటి చామల కిరణ్ రెడ్డి వస్తుంది.
వస్తుంది నాంపల్లి.
ఇంతకుముందు కార్నర్ మీటింగ్లు పెట్టినప్పుడు మన రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు 4 లక్షల మెజారిటీ తోటి వచ్చే అవకాశాలు ఉన్నట్టు చెప్తుండ్రు.
అవును సార్,
మరి అంత మెజారిటీ భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు ఉన్నాయా?
దాటుతుంది సార్, 4 లక్షలు దాటుతుంది,
4 లక్షలు దాటుతుంది.
దాటుతుంది,
ఎమ్మెల్యే గారు చేసేటటువంటి కృషికి 4 లక్షలు దాటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట.
ఎక్కువ ఉన్నాయి.
మరి ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్లో చాలామంది వలసలు వస్తారు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇతర పార్టీలు కానీ. మరి పాతగా ఉన్నటువంటి ఇంతకుముందు ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? వాళ్ళు ఏమన్నా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయా?
మాకు ఇబ్బందులు అవుతున్నాయి సార్. వీళ్ళంతా రావడం గుంపు బస్సు నిన్నంటే అవుతుంది కానీ ఏం లాభం వీళ్ళతోని, ఏం లాభం? వచ్చి ఉన్నోడు 10 ఏళ్ళు అటు గవర్నమెంట్లు ఉంటావు, మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళు ఇటు గవర్నమెంట్లు ఉంటావు, ఏ లాభం అది? అది ఆ కుక్కల వలస పోయినట్టే ఉంది కానీ ఏం లాభం లేదు. 10 ఏళ్ళు అల్లా అధికారంలో ఉన్నారు, మళ్ళీ వచ్చి ఇల్లు అధికారం నా ముందు వరుసల పేపర్లో నా ముందుల వరుసలు రావాలంటే ఎట్లా వస్తుంది? మాకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది ఈ రకంగా ఇట్లా రావడం అయితే.
ఈ విషయం మీ ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకెళ్ళారు ఎప్పుడైనా? మరి
తీసుకెళ్దాం అనుకున్నాం సార్. మన మీటింగ్లో మన ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టినాం, పెడితే ఇక ఆగురు ఆగురారు అన్నారు. ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే ఏదైనా పనిచేసే కార్యకర్తకు నేను గుర్తిస్తా, మీ లీడర్లతో అవసరం లేదని ఎమ్మెల్యే గారు అన్నాడు.
ఇబ్బందులు అయితే ఏం లేవంటారు.
ఇంక ఇబ్బందులు అంటే వీళ్ళు రావడమే ఇబ్బందులు సార్. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళతో ఇబ్బంది అవుతుంది మాకు.
కొత్తగా వచ్చిన వాళ్ళతోటి ఇబ్బంది.
10 ఏళ్ళు అట్లా గవర్నమెంట్లో, మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళు మళ్ళీ గవర్నమెంట్లో.
ఎమ్మెల్యే గారు ఒక మాట అంటారు కదా, ఎమ్మెల్యే గారు ఒక మాట అంటుండు కదా, ఎవరి క్యాడర్ వాళ్ళకే ఉంటుంది, ఇబ్బందులు పడొద్దు అని అంటారు కదా. మరి
ఎమ్మెల్యే గారు అంటున్నాడు కానీ ఇప్పుడు ఆయన నమ్మకం మీదనే మేము ఆగినాం.
మొత్తం మీద భువనగిరి పార్లమెంట్లో కాంగ్రెస్ విజయం సాధిస్తుందంటారు.
ఆ విజయం బంపర్ మెజార్టీతో సాధిస్తాం sir.
Okay sir, thank you.
Thank you sir.